అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Bendakaya masala curry ఈ విధంగా చేసుకుంటే చపాతీ, వైట్ రైస్ అలాగే పులావ్లోకైనా కానీ ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను మీకు హాఫ్ కేజీ బెండకాయలతోటి చేసి చూపిస్తున్నానండి. బెండకాయలు శుభ్రంగా కడిగి ఆరపెట్టిన తర్వాత మాత్రమే బెండకాయల్ని కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా నేను చూపిస్తున్నాను చూడండి, కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలు వేసి వేయించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోండి, అంటే మరీ ఎక్కువ వేయించకూడదు. ఇలా లైట్గా వేయించి కర్రీ చేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత మూడు లేక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటన్నిటినీ కూడా కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగే వేసుకోండి. ఇలా పెరుగు వేసి చేయడం వల్ల మనకి దాబాలో తిన్న టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళుప్పు వేస్తున్నానండి, సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేస్ట్ చేయడం వల్ల మనకి కర్రీలో గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఒకటి రెండు నిమిషాలు టమాటాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టీ గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు అయితే ఎక్కువ పోయకూడదండి, ఒక టీ గ్లాస్ సరిపోతాయి. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. ఇలా బెండకాయలు వేయించి చేయటం వల్ల కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడంతా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఆరేడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ బెండకాయలు వేయించాం కదా, ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఈ మాత్రం గ్రేవీ ఉంటే బాగుంటుందండి. చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా, పులావ్లోకైనా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన bendakaya masala curry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.